గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు నాతోటి సహచర మంత్రివర్గ సహచరులందరితో కలిసి ఈరోజు మీ ద్వారా ఈ రాష్ట్ర ప్రజలకి దేశానికి అట్లాగే ప్రపంచానికి కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి రెండు సంవత్సరాలు పూర్తి చేసుకుంటున్నటువంటి సందర్భంలో ఈ సెలబ్రేషన్స్ సంబంధించి ప్రజాపాలన సెలబ్రేషన్స్ సంబంధించి ఇప్పటికే ఒక నిర్దిష్టమైనటువంటి ప్రణాళికని రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించినటువంటి విషయం కూడా మీ అందరికీ తెలిసింది రైజింగ్ తెలంగాణ రైజింగ్ ట్వంటీ ఫార్టీ సెవెన్ సమ్మిట్ డిసెంబర్ తొమ్మిదితో రెండు సంవత్సరాలు పూర్తి చేసుకున్నటువంటి సందర్భంగా ఈ సెలబ్రేషన్స్లో భాగంగా డిసెంబర్ ఒకటో తారీఖు నుంచే రాష్ట్ర వ్యాప్తంగా పాత ఉమ్మడి జిల్లాలకు సంబంధించిన ఒక్కొక్క జిల్లాలో ఒకరోజు ఉత్సవాలని ప్రారంభించుకొని ఆ కార్యక్రమాన్ని మొదలుపెట్టే విధంగా ఒక ప్రణాళిక తయారు చేయడం జరిగింది అందులో భాగంగా ముందుగా మహబూబ్ నగర్ జిల్లా మక్తల్లో ఫస్ట్ డిసెంబర్ టూ పిఎం టు ఫోర్ పిఎం అక్కడ ఈ కార్యక్రమం పెద్ద ఎత్తున మొదలు పోతా ఉంది అలాగే డిసెంబర్ సెకండ్న ఖమ్మం ఉమ్మడి జిల్లాలో కొత్తగూడెంలో పెద్ద ఎత్తున అక్కడ సెలబ్రేషన్స్ ఒక ప్రభుత్వానికి సంబంధించినటువంటి కార్యక్రమంతో పాటు సెలబ్రేషన్స్ కూడా జరగబోతూ ఉంది సమయం రెండు గంటల నుంచి నాలుగు గంటల వరకు సాయంత్రం అట్లాగే కరీంనగర్ జిల్లాలో ఉస్మాబాద్లో థర్డ్ డిసెంబర్ రెండు గంటల నుంచి నాలుగు గంటల వరకు కార్యక్రమం జరగబోతూ ఉంది ఆదిలాబాద్ జిల్లాలో ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో ఆదిలాబాద్ హెడ్ క్వార్టర్స్లో ఫోర్త్ డిసెంబర్ రెండు గంటల నుంచి నాలుగు గంటల వరకు ఈ ఉత్సవాలు జరిగిపోతూ ఉన్నాయి వరంగల్ ఉమ్మడి జిల్లాలో నర్సంపేటలో వరంగల్ ఉమ్మడి జిల్లాలో నర్సంపేటలో ఫిఫ్త్ డిసెంబర్ రెండు గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు కార్యక్రమం జరగబోతూ ఉంది ఉమ్మడి నల్లగొండ జిల్లాలో దేవరకొండలో సిక్స్త్ డిసెంబర్ రెండు గంటల నుంచి నాలుగు గంటల వరకు ఈ కార్యక్రమం జరగబోతూ ఉంది ఈ డిసెంబర్ ఒకటో తారీఖు నుంచి మొదలయ్యేటువంటి ఈ ఉత్సవాలు జిల్లాల్లో జరిగేటువంటి ఉత్సవాలు అన్నింటిలో కూడా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ముఖ్య అతిథిగా పాల్గొనటమే కాకుండా ఆయా ఉమ్మడి జిల్లాలో ఉన్నటువంటి మంత్రులు అట్లాగే శాసన సభ్యులు శాసన మండలి సభ్యులు లెజిస్లేటర్స్ అందరూ గౌరవ పార్లమెంట్ సభ్యులతో సహా ఆ రోజు ఆ కార్యక్రమంలో పెద్ద ఎత్తున పాల్గొంటారని ఈ సందర్భంగా మీ అందరికీ మనవ చేస్తూ ఉన్నాను ఆరో తారీఖు అయిన తర్వాత ఏడవ తారీఖు నాడు మనందరికీ ఒక పెద్ద ఈ రాష్ట్రానికే ఒక ఐకానిక్గా ఉండేటువంటి ఉస్మానియా యూనివర్సిటీలో అక్కడ గౌరవ ముఖ్యమంత్రి గారు పాల్గొనటమే కాకుండా ఆ యూనివర్సిటీకి సంబంధించిన అభివృద్ధి కార్యక్రమాలతో పాటు విద్యా వ్యవస్థకు కావాల్సినటువంటి ఆలోచనలు చేసే కార్యక్రమాలు కూడా అక్కడ ప్రకటించి అక్కడ ఉత్సవాలు చేస్తారు ఇక ఫైనల్గా ఎయిత్ అండ్ నైన్త్ ఫ్యూచర్ సిటీలో అందరూ ఎదురు చూస్తున్నటువంటి ఫ్యూచర్ సిటీలో ఎయిత్ అండ్ నైన్త్ ఎయిత్ నాడు ప్రారంభం చేసి ఈనాటి వరకు ఈ రెండు సంవత్సరాల వరకు ఈ ఇందిరా ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజాపాలనలో రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో యావత్ క్యాబినెట్ ఈ ప్రజల కోసం ఇచ్చినటువంటి వాగ్దానాలతో పాటు ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం సంక్షేమం కోసం చేసిన కార్యక్రమాలన్నింటినీ అక్కడ ప్రజలకు తెలియజెప్పడమే కాకుండా దాంట్లో విరివిగా పెద్ద ఎత్తున రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి మంత్రులు శాసనసభ్యులు శాసన మండల సభ్యులు పార్లమెంట్ సభ్యులు ఇతర ప్రజాప్రతినిధులు ఉన్నతాధికారులు అందరూ కూడా మీడియాకి సంబంధించినటువంటి వ్యక్తులు అందరూ ఈ రాష్ట్రానికి సంబంధించిన స్టేక్ హోల్డర్స్ అందరికి కూడా పెద్ద ఎత్తున ఆహ్వానించి పాల్గొని ఆ సంబరాలు ఆ రోజు జరుగుతాయి డీటెయిల్డ్ ప్రోగ్రామ్ అవర్ టు అవర్ ప్రోగ్రామ్ని ట రిలీజ్ చేస్తాం ఆ తర్వాత నైన్త్న ఎయిత్ వరకు మేము ఇప్పటి వరకు ఈ రాష్ట్రంలో గత రెండు సంవత్సరాలుగా ప్రజల కోసం ఏమి చేశామని చెప్పే కార్యక్రమం ఎలా జరుగుతుందో నైన్త్ రోజు ఇక భవిష్యత్తులో తెలంగాణ రాష్ట్రం కోసం ట్వంటీ ఫార్టీ సెవెన్ తెలంగాణ రైజింగ్ త్రీ ట్రిలియన్ డాలర్ ఎకానమీని సాధించటం కోసం ఎటువంటి ప్రణాళికలు తయారు చేస్తూ ఉన్నాం ఎటువంటి వ్యవస్థలను ఏర్పాటు చేస్తూ ఉన్నాం ఏ రకమైనటువంటి పెట్టుబడులని రాష్ట్రానికి ఆహ్వానిస్తూ ఉన్నాం ఏ రకమైనటువంటి అభివృద్ధిని చేయబోతున్నాం అనే దాన్ని ఒక విజన్ డాక్యుమెంట్ని ఇప్పుడే శ్రీధర్ బాబు గారు చెప్పినట్టు ఈ రాష్ట్ర ప్రభుత్వం అత్యంత ప్రొఫెషనల్స్తో ఈ రాష్ట్ర మంత్రులు ముఖ్యమంత్రి గారితో సహా అందరూ కలిసి సమిష్టిగా ఒక డాక్యుమెంట్ని తయారు చేసిన డాక్యుమెంట్ని విజన్ డాక్యుమెంట్ని ట్వంటీ ఫార్టీ సెవెన్ త్రీ ట్రిలియన్ డాలర్ ఎకానమీ సాధించడానికి ఆ రోజు ఒక విజన్ డాక్యుమెంట్ని తెలంగాణ రైజింగ్ ట్వంటీ ఫార్టీ సెవెన్ విజన్ డాక్యుమెంట్ని రిలీజ్ చేయటం జరుగుతూ ఉంది ఈ ట్వంటీ ఫార్టీ సెవెన్ విజన్ డాక్యుమెంట్ రిలీజ్ సందర్భంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రముఖులనే కాదు ఈ దేశంలో ఆయా రంగాల్లో నిష్ణాతులైనటువంటి వాళ్ళు ఆయా రంగాల్లో అత్యున్నతమైనటువంటి విజయాలు సాధించినటువంటి వ్యవస్థల్ని ఆ వ్యవస్థలకు నాయకత్వం వహించినటువంటి వ్యక్తుల్ని అట్లాగే ప్రపంచంలో కూడా ఆయా రంగాల్లో అత్యున్నతమైనటువంటి విజయాలు సాధించినటువంటి వ్యవస్థల్ని ఆ వ్యవస్థలకు నాయకత్వం వహించినటువంటి దిగ్గజాలని వ్యక్తుల్ని కూడా పెద్ద ఎత్తున ఆహ్వానించి ఇది మా విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్కి తెలంగాణ మా విజన్ ఇది రేపటి నుంచే మేము తెలంగాణకి గత రెండు సంవత్సరాలుగా వేసినటువంటి పునాదులతో పాటు ఈ ట్వంటీ ఫార్టీ సెవెన్ విజన్ కోసం ఇంకా ఏం చేయబోతున్నాం ఎలా చేయబోతున్నాం ఏమి ఆస్క చేయబోతున్నాం ఇక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏ రకంగా ఉండబోతా ఉంది ఏ రకమైనటువంటి పాలసీస్ తీసుకొని వస్తున్నాం రకరకాలైనటువంటి పాలసీస్ రకరకాల వేరియస్ డిపార్ట్మెంట్స్ సంబంధించిన పాలసీస్ అన్నీ ఈ రాష్ట్ర జిఎస్టిపి పెరగటానికి పెంచడానికి త్రీ ట్రిలియన్ డాలర్ ఎకానమీని సాధించటానికి మేము చేసేటువంటి వ్యవస్థలన్నిటి కూడా ఆ రోజు విజన్ డాక్యుమెంట్ని ఆవిష్కరింప దాంతో దాంతోపాటు ఈ సెలబ్రేషన్స్ చేస్తూ ఈ విజన్ డాక్యుమెంట్ రిలీజ్ చేస్తూ ఆ తదుపరి కూడా టెన్త్ లెవెన్త్ ట్వెల్త్ కూడా ఈ ఫ్యూచర్ సిటీలో అక్కడ విజువల్ డాక్యుమెంట్తో పాటు డాక్యుమెంట్ డాక్యుమెంట్తో పాటు మిగతా స్టాల్స్ని వాటన్నిటి కూడా ఈ రాష్ట్ర ప్రజలందరికీ ఓపెన్గా చేసి వారందరూ సందర్శించి ఆ ఆవిష్కరణలో వారు కూడా ప్రత్యక్షంగా అక్కడ చూసేటట్టు కొన్ని లక్షల మంది ఆ చూసే కార్యక్రమానికి ఆ రోజు అక్కడ ఆ మూడు రోజులు వ్యవస్థ చేస్తాం ఈ సెలబ్రేషన్స్లో భాగంగానే ఈ తెలంగాణ రాష్ట్రం ప్రపంచాన్ని ఆకర్షించడానికి మరొక దిగ్గజంతో థర్టీన్త్ థర్టీన్త్ ట్వెల్వ్ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ మనందరికీ తెలిసిందే ప్రపంచం అంత ఎరిగినటువంటి తెలిసినటువంటి ఫుట్బాల్ మ్యాచ్ లో అత్యున్నతమైనటువంటి స్థాయిని సాధించినటువంటి లియోనెల్ మెస్సీ హైదరాబాద్ నగరానికి వచ్చి ఈ ఫుట్బాల్ మ్యాచ్ని హైదరాబాద్ నగరంలో ఫుట్బాల్ స్టేడియంలో గచ్పూలి స్టేడియంలో ఉప్పల్ సారీ ఉప్పల్ స్టేడియంలో ఫ్రెండ్లీ మ్యాచ్ని ఆ రోజు థర్టీన్త్ నాడు హైదరాబాద్ నగరంలో ఉండబోతాము దాంతో హైదరాబాద్ ఈ తెలంగాణ రాష్ట్రాన్ని అందరూ తెలిసిందే లియోనల్ మెస్సీ అనేటువంటి ఒక అత్యున్నతమైనటువంటి అద్భుతమైనటువంటి క్రీడాకారుడు ప్రపంచం అంతా కూడా అతన్ని ఒక యంగ్స్టర్స్ కానీ లేకపోతే మ్యాన్ కానీ ఒక లాగా చూస్తూ ఉంటారు అటువంటి లియోనెల్ మెస్సీ తెలంగాణ రైజింగ్ ట్వంటీ ఫార్టీ సెవెన్ సంబంధించి నిజంగా ఈ రాష్ట్రానికి వచ్చి ఈ రాష్ట్రంలో థర్టీన్త్ నాడు ఒక మ్యాచ్ ఆడటం అనేది ఒక మంచి శుభ పరిణామంతో మేమందరం దాన్ని కండక్ట్ చేయడానికి సంతోషిస్తున్నాం చెప్పటానికి రాష్ట్ర ప్రభుత్వం తరఫున మీ ద్వారా ప్రజలకి దేశానికి ప్రపంచానికి కూడా తెలియజేస్తా ఉన్నాం ఈ కార్యక్రమాలతో మనం ఆశించేటువంటి తెలంగాణ భవిష్యత్తు ఎలా ఉండబోతుంది రాష్ట్ర ఈ రాష్ట్రం దేశంతో కాదు ప్రపంచంతో అత్యున్నతమైనటువంటి అభివృద్ధి చెందిన దేశాలతో పోటీ పెట్టడానికి రోడ్ మ్యాప్ని మనం ఆ రోజు చూడబోతూ ఉన్నాం దయచేసి మీరు మీ మీడియా సంస్థలు మిత్రులు తెలంగాణ రాష్ట్రలో తెలంగాణ రాష్ట్రం అత్యున్నతమైనటువంటి విజయాలు సాధించాలని కోరుకునే ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ కార్యక్రమానికి విరివిగా ప్రచారం ఇవ్వండి పాల్గొనండి దీవించండి ఆశీర్వదించండి అందరం కలిసి ఈ విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ని సాధిద్దామని చెప్పి ందరికీ విజ్ఞప్తి చేస్తూ ముగిస్తా ఉన్నా థ్యాంక్ యూ ధన్యవాదాలు